Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. విలాప వాక్యములు 3వ అధ్యాయము 27వ వచనము. యవన కాలమున కాడిమోయుట నరునికి మేలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి దినమున యవనస్తులకు ఒక మేలైన వాగ్దానము మన పరలోకపు తండ్రి అనుగ్రహిస్తున్నాడు. యవనస్తులకు సాధారణంగా బరువు బాధ్యతలు లేకుండా తమ జీవితాలను గాలిలో ఎగురు తూనిగేలాగా పరుగులు తీయడం చాలా ఇష్టం. నిజమే కదా? కానీ ముందుకు పొంచున్న ఆపదలలో చిక్కుకొని ఆ ముండ్ల పొద నుండి, అనగా పాప శాపం నుండి తప్పించుకోలేక తమ విలువైన సంపదగా ఉండవలసిన బ్రతుకులు తమ తల్లిదండ్రులకు, సంఘమునకు, సమాజానికి గొప్ప సమస్యలుగా మారిపోతుంటారు. అందుకే ప్రియ యవనస్తురా, యవనస్తురాలా, ఈరోజు దేవుడు మన పరలోకపు తండ్రి ఒక శ్రేష్టమైన ఉపదేశంతో కూడిన వాగ్దానము నీ కొరకు అనుగ్రహిస్తున్నాడు. నా ప్రియ బిడ్డ, నీవు యవన కాలమందు క్రమశిక్షణతో కాడి కింద నీ యొక్క మెడను వంచుట చాలా ప్రాముఖ్యము. నీ జీవితకాలమంతా మేలుతో ఆశీర్వదింపబడి అనేకులకు ఆశీర్వాదంగా నీవు ఉండాలి అంటే కాడి మోయుట చాలా అవసరము. 119వ కీర్తన 11వ వచనంలో యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకుంటూ చేతనే కదా. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు యవన కాలమందు వాక్యము సెలవిస్తుంది, యవనుడు జాగ్రత్తగా లోకమాలిన్యము అంటకుండా క్రమశిక్షణగా వాక్యం చదువుటయందు, మరి ప్రార్థన చేయుటయందు, దేవుని సన్నిధిలో దేవునితో సహవాసం చేయుటయందు ఎడతెగక ఉండాలి. మరియు మొదటి తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది, నీ యవనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండము. ఈరోజు ఒక ప్రత్యేకమైన బాధ్యత యవనస్తులకు దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కాడి ఆయన నీపైన మోపుతున్నాడు. తల వంచి ఆ కాడి మోసి క్రమశిక్షణగా యేసయ్యను వెంబడిస్తే నీకు చాలా గొప్ప మేలు. లేకుంటే ఒక హాస్యాస్పదంగా యవనకాలమంతా నష్టపరుచుకొని వృధాగా నీ జీవితకాలమంతా కన్నీటితో దుఃఖముతో ఉండవలసి వస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు యవనస్తుడా, అనేకులకు ఆశీర్వాదంగా నీవు ఒక మేలుకరంగా జీవిస్తావా? దేవుని మహిమార్థమై నీ జీవితాన్ని దేవుని కొరకు అర్పిస్తావా, లేక వృధా చేసుకుంటావా? నిర్ణయము, తీర్మానము నీదే. రండి కలిసి ప్రార్థన చేసుకొని వాగ్దానమును పొందుకుందాం. ప్రార్థన.
మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. యవ్వన కాలమందున కాడి మోయుట నరునికి మేలు అని సెలవిస్తున్నారయ్యా. ఈ యొక్క ఉదయకాలం ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరు ప్రభువా అయ్యా, కాడి లేకుండా, క్రమశిక్షణ లేకుండా ఇష్టానుసారంగా తమ జీవితాలను తండ్రి వృధా చేస్తున్నారు ప్రభువా. కృప దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరు ప్రభువా కాడి కింద తల వంచుటకు, నీ వాక్యానికి ప్రభువా, నీ యొక్క ప్రభువా ఆజ్ఞలకు, ఉపదేశమునకు ప్రభువా, వాక్యమునకు తల వంచుటకు కృప దయచేయండి. లోబడుటకు కృప దయచేయండి ప్రభా. నిజమే, వాక్యంలో మీరు సెలవిస్తున్నారయ్యా, నీవు లోబడితే రెట్టింపు దీవెన పొందుదవు, లోబడకుండా ఉంటే ఖడ్గం పాలగుదువని వాక్యం సెలవిస్తుండగా, ప్రతి ఒక్కరం ప్రభా లోబడుటకు, కాడి కింద తల వంచుటకు, క్రమశిక్షణగా జీవించుటకు, మీ నామానికి మహిమకరంగా, తల్లిదండ్రులకు సంతోషం తెచ్చే బిడ్డలుగా, సమాజానికి, సంఘానికి ఒక దీవెనకరంగా ఉండే కృప మా అందరికీ మీరు అనుగ్రహించమని మీకే మహిమ, ఘనత, ప్రభావములు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం.